హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఇవాళ అయితే మనము మేక తలకాయ కర్రీని అయితే తయారు చేసుకుంటున్నాం. చాలా సింపుల్గా తక్కువ మసాలాతో ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. మాంసాహార ప్రియులకు మేక తలకాయ కర్రీ అంటే చాలా ఇష్టం. ఈ తలకాయ కర్రీని మనం చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మేక తలకాయ మాంసాన్ని తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకైతే కొద్దిగా మనము సాల్ట్, పసుపు వేసుకుని ఈ తలకాయ మాంసాన్ని అంతా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకోవడం వల్ల తలకాయ మాంసం వండుకునేటప్పుడు నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇలా అంతా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక పెనం పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి నాలుగైదు లవంగాలు, అలానే రెండు ఇలాచీలు వేసుకోవాలి. అలానే ఇందులోకి మిరియాలు వేసుకోవాలి. ఈ మసాలాలో ఖచ్చితంగా మనము మిరియాలు వేసుకోవాలి. అలానే ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుందాం. అలానే ఒక ఇంచు దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, అలానే ఒక స్పూన్ దాకా ధనియాలు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ మసాలాలన్నీ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇవంతా మనకు చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటినన్నింటినీ మనము చల్లారబెట్టుకుందాం. ఇవన్నీ మనకు చల్లారిన తర్వాత మెత్తటి పౌడర్ని అయితే తయారు చేసుకుందాం. అలానే ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక కుక్కర్ పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి అయితే మనకు కర్రీకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్టార్ ఫ్లవర్, అలానే బిర్యానీ ఆకు, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు అయితే ఇందులోకి వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇలా ఇందులోకి అయితే ఉల్లిపాయలన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఉల్లిపాయని పేస్ట్ లాగన్నా తయారు చేసుకుని అన్నా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇలా ఈ మేక తలకాయ కూర మనకు కాస్త గ్రేవీగా కావాలనుకుంటే ఇందులోకైతే ఉల్లిపాయలు అయితే మనము పేస్ట్ లాగా తయారు చేసుకుని వేసుకుంటే మనం తయారు చేసుకునే గ్రేవీ అనేది కాస్త చిక్కగా వస్తుంది. ఇక్కడైతే నేను ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ ఉల్లిపాయలంతా మనకు చక్కగా వేగిపోయాయి కదా. ఇలా అంతా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు కాస్త పచ్చివాసన పోయేదాకంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన పోయి చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టమాటోలు మనము సన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ టమాటో ముక్కలు మనకు కాస్త మెత్తబడేంత వరకు మనము వేయించుకోవాలి. చూసారు కదా, ఇందులో వేసుకున్న ఈ టమాటో ముక్కలంతా కూడా బాగా మెత్తబడిపోయాయి కదా. ఈ విధంగా అంతా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న తలకాయ మాంసాన్ని అయితే ఇందులోకి అయితే వేసుకుందాం. ఇలా ఈ మాంసం అంతా ఇందులోకి వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుని ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా అంతా మనము చక్కగా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఈ తలకాయ మాంసాన్ని మనము ఇలా కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మనం ముందుగా ధనియాలు అలానే మసాలా దినుసులన్నీ వేయించుకున్నాం కదా, అందులోకి ఒక నాలుగైదు దాకా వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని మెత్తటి పౌడర్ని అయితే తయారు చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ లోపల ఈ మాంసం కూడా మనకు చక్కగా వేగిపోయింది కదా. ఇలా అంతా ఒకసారి వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకైతే కొద్దిగా పసుపు, అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలానే ఇందులోకి ఒకటిన్నర స్పూన్ దాకా కారం, ఒక స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక స్పూన్ దాకా గరం మసాలా వేసుకోవాలి. అలానే ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ మసాలాలన్నీ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఈ మాంసానికంతా ఈ మసాలాలంతా బాగా పట్టేలాగా ఈ విధంగా అంతా ఒకసారి కలుపుకొని కాసేపు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ మసాలాలంతా మాంసానికంతా బాగా పట్టాయి కదా. ఇలా అంతా మనం ఒకసారి ఉడికించుకున్న తర్వాత ఒకసారి అంతా మనము గరిటెతో బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకైతే మనకు కర్రీకి కావాల్సినంతగా ఇందులోకి వాటర్ వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, ఇందులోకి వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒకసారి మనము సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఇందులో సాల్ట్ కాస్త తక్కువైతే కొద్దిగా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులోకైతే మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టేసి ఒక ఐదారు విజిల్స్ వచ్చేదాకా మనము ఈ మాంసాన్ని అయితే ఉడికించేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఒక ఐదారు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెజర్ అంతా తగ్గిన తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదండి, మేక తలకాయ మాంసం కర్రీ అయితే మనకు తయారైపోయింది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనము ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అంతా తయారు చేసుకున్న తర్వాత మనకు ఇందులోకైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకొని ఈ రెసిపీని అయితే మనము రాగి సంగటిలోకి కనుక తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి.